అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. అశుద్ధమైన తూటాలను మేము కొరకము అన్న పాపానికి బరంపురం 19వ పటాలాన్ని, బారక్పూర్లోనే 34వ పటాలాన్ని రద్దు చేశారు. ఇకపోతే మీరట్ సిపాయిలకు జైలు శిక్ష వేశారు. ఇదంతా చూసిన భారతీయ సిపాయిలు ఆవేశంతో ఊగిపోయారు. మీరట్లోనే యువ సిపాయిలు మే 9 రాత్రంతా నిద్రపోలేదు. ఏదో ఒకటి చేయాలని బలంగా నిశ్చయించుకున్నారు. మీరట్ సిపాయిలకు పొద్దున్నే చెడ్డ కబురు అందింది. నిన్న అంటే మే 9వ తేదీన 85 మందికి చేసినట్టే ఈరోజు స్టేషన్లో మిగతా సిపాయిల అందరి దగ్గర నుంచి ఆయుధాలు లాక్కుని సంకెళ్ళు వేసి జైలుకు పంపిస్తారట. ఆ మాటకు సిపాయిలకు ఒళ్ళు మండింది. అది నిజమే ఏమో అని సిపాయిల మనసు రోజంతా భయంతో నిండిపోయింది. నిన్న సోదర సిపాయిలకు పట్టిన గతి చూసి అందరికీ క్షోభ క్రోధము కలిగినా తెగించి ఏదో ఒకటి చేయాలన్న విషయములు సిపాయిలు అందరూ ఒక్క మాట మీద లేరు. కొంచెం ఆగుదామని కొందరు, ఆలోచిద్దామనేవారు కొందరు, ఏమి చేస్తే మూడుతుందో అని భయపడేవారు కొందరు. సర్కారు అనే పెద్ద కొండను ఢీకొంటే పగిలేది మన తలలే అని వెనుకాడేవారు కొందరు. ఈ విధంగా అనుకునేవారు భారతీయ రెజిమెంటులో చాలామందే ఉన్నారు. అయినా ఉడుకు నెత్తురు యువ సైనికులు మాత్రం సాయంత్రం యూరోపియన్ సిపాయి దళాలు చర్చికి వెళ్ళాక ప్రార్థనలు మొదలవగానే రంగంలోకి దూకాలని వారు పెద్ద సంఖ్యలో కాచుకుని ఉన్నారు. ఆదివారం యూరోపియన్ సిపాయిలు చర్చికి పోయే సమయాన్నే ఎందుకు ఎంచుకున్నారంటే వారు ఆయుధాలతో చర్చికి వెళ్ళరు. ప్రార్థనలు మొదలవగానే ఇక్కడ అనుకున్న పని పూర్తి చేయవచ్చు. ఇక వారు ఇంటికి వచ్చేలోగా చీకటి పడిపోతుంది, తప్పించుకోవటం సులభం అవుతుంది అని అనుకున్నట్టే అంతా జరిగింది. కానీ ఒక్కచోట అంచనా తప్పింది. సాయంత్రం చర్చి గంటలు మోగగానే ప్రార్థనలు మొదలయ్యాయి అని సిపాయిలు ఊహించారు. కానీ ప్రార్థనలు అరగంట ఆలస్యంగా మొదలైనాయి. ఆ సంగతి సిపాయిలకు తెలియదు. చర్చి గంట మోగగానే వారు కాల్పులు మొదలుపెట్టారు. గృహాలు దహనం చేశారు. ఆయుధాగారాల మీద పడి తుపాకులను లాక్కున్నారు. చర్చికి పోయేవాళ్ళు ఇంకా దారిలో ఉండగానే దూరాన మిలిటరీ, సివిల్ ఏరియాల నుంచి మంటలు, పొగలు కనిపించాయి. తుపాకుల చప్పుళ్ళు వినిపించాయి.
2 ఏళ్ల పాటు దేశాన్ని పోరుబాటులో నడిపించి కంపెనీ దొరతనాన్ని కంటికి కునుకు లేకుండా అతలాకుతలం చేసే మహాపోరాటం మొదలైంది. సైనిక చర్చిలో ప్రార్థనలు నిర్వహించే చాప్లాన్ భార్యతో వారి ఇంట్లో పనిచేసే పని మనిషి, అమ్మా, ఈరోజు సిపాయిలు పెద్ద గొడవ చేస్తారట, జాగ్రత్త అని చెప్పింది. దాంతో వాళ్ళు భయపడి ఇద్దరు పిల్లలను తీసుకుని చర్చికి బయలుదేరారు. కొంత దూరం పోయేసరికి దట్టమైన పొగలు మంటలు కనిపించాయి. చాప్లాన్ చర్చిలో అడుగు పెడుతుండగానే అలారం మోగించటం, ప్యారెడ్ డిస్మిస్ చేసి యూరోపియన్ రైఫిల్స్ సోల్జర్లను బారక్స్కు తిరిగి పంపటము అంతా జరిగిపోయాయి. వారు రావటం దూరా నుంచి చూసి ఒక వంటవాడు సిపాయిల లైన్లోకి పరుగెత్తి, యూరోపియన్ సోల్జర్స్ వచ్చేస్తున్నారు, రెజిమెంట్లు వాళ్ళందరినీ పట్టుకొని పోతారట అని గట్టిగా అరిచాడు. తిరుగుబాటుకు ధైర్యం చాలక బారక్స్లోనే ఉండిపోయిన సిపాయిలకు కాళ్ళు చేతులు వణికాయి, ముచ్చెమటలు పోశాయి. హడలిపోతూ ఎలా ఉన్నవారు అలానే దిక్కుతోచక లైన్స్లోకి పరిగెత్తారు. అప్పటికే మూడవ అశ్వక దళము రౌతులు శరవేగంగా స్వారీ చేస్తూ తమ సహచరులను విడిపించటానికి జైలుకు దూసుకెళ్లారు. వారిని చూడగానే జైలు సిబ్బంది సంబరంగా తలుపులు తెరిచి జయజయధ్వానాలతో సగౌరవంగా ఖైదీలను అప్పగించారు. విడిపించిన ఖైదీలను గుర్రాల మీద ఎక్కించుకుని అరహర మహదేవ్ అని అరుస్తూ ఆనందంగా మిలిటరీ లైన్స్కు తిరిగి వచ్చారు. వారిని చూసేసరికి మిగతా సిపాయిల సంబరానికి పట్ట పగ్గాలు లేవు. అప్పటికే 20వ పటాలం వారు ఆయుధాగారం మీద పడి తుపాకులు లాగేసుకున్నారు. వారి ప్రక్కనే ఉన్న 11వ పటాలం వారు ప్యారెడ్ గ్రౌండ్లో గుమికూడారు. ఈలోపు వారి కమాండర్ అయిన కర్నల్ ఫిన్నీస్ అక్కడికి చేరుకుని వారిని తీవ్రంగా మందలించాడు. అంతలో అక్కడున్న 20వ పటాలం సిపాయి ఒకడు మస్కట్ను పీల్చి కెప్టెన్ను చంపేశాడు. దాంతో తాము ఊరికే ఉన్న తెల్లదొరలు కక్షగట్టి వెంటాడి వేటాడి తమను చంపక మానరు అని అర్థమైంది. తెల్లవాళ్ల చేతుల్లో చచ్చే కంటే ఎదురు తిరిగి పోరాటమే ఉత్తమమని భావించి తెగించి సింహాల్లా గర్జిస్తూ ఆయుధాలు ఎత్తారు. పరిస్థితి మహా ఉద్రిక్తంగా మారింది. చాలా రోజులుగా లోలోన అణుచుకుంటూ వస్తున్న బాధ, క్రోధము కట్టలు తెంచుకుని కొందరు సిపాయిలు వీరభద్రులా చెలరేగి తెల్లవాళ్ల బంగళాలకు నిప్పు పెట్టి పెద్ద విధ్వంసం సాగించారు. గతంలో తమను తీవ్రంగా అవమానించి సతాయించిన తెల్లవ ఆఫీసర్లు కంట పడగానే కొందరు సిపాయిలు మారో ఫిరంగీకో అంటూ కసికొద్దీ చంపారు.
తిరుగుబాటు మెరుపులా లేవటం వల్ల ఇంగ్లీషు వాళ్ళు ఆదమర్చినప్పటికీ వారు తేరుకొని తమ మీదికి రాగలరని సిపాయిలకు తెలుసు. వాళ్లకున్న అతిపెద్ద యూరోపియన్ బలగం మీరట్లోనే ఉంది. చిన్నపాటి తప్పుకే జాలి లేకుండా బందీఖానాలో వేసిన వారు తిరుగుబాటును సహిస్తారా? క్రూరంగా దెబ్బకు దెబ్బ తీయక మానతారా? ఇక్కడ ఉంటే ప్రమాదం తప్పదు. తెల్ల రాకాసులు వచ్చేలోపే ఇక్కడి నుంచి బయటపడాలి. అయితే ఎక్కడికి వెళ్ళాలి? కొంతసేపు చర్చించుకుని ఢిల్లీకి పోవాలని నిశ్చయించుకున్నారు. కొంతమంది సిపాయిలను ముందుగానే ఢిల్లీ సిపాయిల దగ్గరకు పంపించారు. తిరుగుబాటు మీరట్లో జరిగిన తరువాత సిపాయిలు ఇక్కడికి వస్తారేమో అని ఒప్పందించారు. మీరట్లో తిరగబడటమేమిటి? మెరుపుదాడి చేసి ఆయుధాలను గుంజుకోవడమేమిటి? జైలు నుంచి సైనిక ఖైదీలను విడిపించుకుని అంతా కలిసి 40 మైళ్లలోని ఢిల్లీ దారి పట్టడమేమిటి? అంతా చకచకా జరిగిపోయాయి. చీకటి పడ్డ కొద్ది గంటలకి బ్రిటిష్ అధికారులు తెప్పరిల్లి కాలు చెయ్యి కూడదీసుకుని దండు వెడలేసరికి సిపాయి లైన్లు అన్నీ ఖాళీగా కనిపించాయి. పిట్టలు ఎగిరిపోయాయి. కానీ మీరట్లో వారు తీసిన దెబ్బకు తెల్లవాళ్ల దిమ్మ తిరిగింది. చేతిలో రైఫిళ్లు, ఫిరంగులు, దౌడు తీసే గుర్రాలు, తమ జాతి సోల్జర్లు దండిగా ఉన్నా సంక్షోభాన్ని ఎదుర్కొనే శక్తి దొరలకు కొరబడింది. కర్నల్ స్మిత్ అలాగే జనరల్ కమాండింగ్ హెవిట్ దొర వీళ్లకే దిక్కులేక యూరోపియన్ సిపాయిల దగ్గర బిక్కు బిక్కుమంటూ తలదాచుకున్నారు. అజేయమని దుర్నిరీక్షమని అనుకున్న బ్రిటిష్ సైనిక మహాశక్తికి సిపాయిలు కొట్టిన దెబ్బతో నమ్మశక్యం కానంతటి పక్షవాతం కమ్మి దిక్కుతోచక చేష్టలుడిగి ఉండటం అసాంఘిక శక్తులకు వరమయ్యింది. ఆ రాత్రి మీరట్కు కాళరాత్రి. సిపాయిలు తరువాత వందల సంఖ్యలో కరకు నేరగాళ్లు జైలు నుంచి తప్పించుకుని పోయారు. వారిలో బందిపోట్లు, గజదొంగలు, గూండాలు, నెత్తురు తాగే కూనీకోర్లు ఎందరో ఉన్నారు. అడ్డగించే వారు లేకపోవడంతో వారు విజృంభించి ఆవురావురమంటూ మిలిటరీ, సివిల్ ప్రాంతాల మీద పడ్డారు. స్థానికంగా ఉన్న సంఘ వ్యతిరేక శక్తులు తోడైనాయి. దోపిడీ, దుమ్మి విద్యల్లో చేయి తిరిగిన వారు ఈ సంగతి తెలియగానే చుట్టుపట్ల ఊళ్ళ నుంచి వచ్చి పడ్డారు. నగర పోలీసుల్లోనూ కొందరు వారితో చేతులు కలిపారు. ఇలా చీకటి శక్తులన్నీ ఒక్క పెట్టున చెలరేగి మీరట్ను దోచుకుని అడ్డు వచ్చిన వారినల్లా హతమార్చి ఇళ్ళు, ఆస్తులు, సర్కారీ భవంతులు తగలబెట్టి తెల్లవార్లు భయానక భీభత్సం సాగించారు. వారి దెబ్బకు భయపడి పోలీస్ కమిషనర్ గ్రేట్ హెడ్ దొర భార్యా బిడ్డలతో కలిసి ఎవ్వరికీ కనపడకుండా దాక్కున్నాడు. వారి కుటుంబం క్షేమంగా బయటపడింది. కానీ అంతటి అదృష్టం చాలామందికి లేకపోయింది. ముఖ్యంగా యూరోపియన్ల బంగళాల మీద పడి ఒంటిగా ఉన్న దొరసానులను నరికేసి, తల్లుల కళ్ల ముందే పిల్లలను చంపి దుండగులు అందిందల్లా దోచుకుని పోయారు. గర్భిణీ స్త్రీలు అనే కనికరం కూడా లేకుండా అతి కిరాతకంగా నరికేశారు. తెల్లవారేసరికి ఎక్కడ చూసినా పీనుగుల పోగులు, కాలిన ఇళ్ళు, కూలిన బతుకులు, ఎటు చూస్తే అటు నరరూప రాక్షసుల పదఘట్టన జాడలు, సర్వత్రా ఆక్రందనలు, గుండెలవిసేలా శాపనార్థాలు. ఆ రాత్రి మీరట్లో జరిగింది నిస్సందేహంగా నాగరిక సమాజానికి సిగ్గుచేటు. అప్పటి ఘోర కలి అంతటికీ సిపాయిలే బాధ్యులని చరిత్ర రాసిన పెద్దలు చాలామంది నిర్ధారించారు. సిపాయిలే స్వయంగా ఊచకోతలు కోశారని కొందరు దొరలు అన్నారు. తోటి సిపాయిలతో పాటు జైల్లోని మిగతా ఖైదీలను కూడా వారే విడిపించి ఊరి మీదికి వదిలారు కనుక అసాంఘిక శక్తుల ఆగడాలకు వారిదే బాధ్యత అని మరికొందరన్నారు. సిపాయిలను తిరుగుబాటుకు ప్రేరేపించిన కుట్రధారులే పథకం ప్రకారం భయంకరమైన అల్లర్లు సృష్టించారని, అది అంతా ఒకే కుట్రలోని భాగమని ఇంకా కొంతమంది వాదించారు. ఆఖరికి జాతీయవాది సావర్కర్ కూడా అదే మాట అన్నారు. ఆదివారం చర్చి గంట మోగగానే తిరగబడి కనిపించిన తెల్లవాడనల్లా స్త్రీ పురుష విచక్షణ లేకుండా చిన్నపిల్లలను కూడా వదలకుండా నరికివేయాలని తిరుగుబాటు సూత్రధారులు ముందే నిర్ధారించారని, ఆ వ్యూహంలో భాగంగా వేలాది మీరట్ వాసులు, చుట్టుపట్ల గ్రామస్తులు కట్టెలు, కత్తులు, గొడ్డండు పట్టుకుని ఇంగ్లీషు వాళ్లను నరికి పోగులు పెట్టడానికి మధ్యాహ్నం నుంచే కాచుకుని ఉన్నారని సావర్కర్ ఉవాచ. మారో ఫిరంగీకు అంటూ సిపాయిలు చేతికి చిక్కిన ఇంగ్లీష్ వాళ్ళనల్లా చంపి వారి శవాలను కసితీరా కాళ్లతో తన్నారని, మిగతా పనిని ఊరి వాళ్లకు అప్పగించి తాము ఢిల్లీకి కదిలారని కళ్లతో చూసినట్టు సావర్కర్ చిత్రించటం జనాన్ని ఉద్రేకపరచటానికి, వీరావేశం పొందటానికి అప్పట్లో పనికి వచ్చిందేమో. కానీ ముష్కర మూకల పైశాచిక దుష్కృత్యాలను సైతం వీరోచిత ప్రతాపంలా తెలుసో తెలియక చిత్రించటం వల్ల జాతీయ మహావిప్లవానికి తీరని అప్రతిష్ట వచ్చింది. మొత్తం పోరాటాన్ని అరాచక శక్తుల బీభత్సంగా దానికి గురి అయిన ఆంగ్లేయులేమో శాంతి భద్రతల ఉద్ధారకులుగా చూపెట్టి తెల్లవారు తెలివిగా తిమ్మిని బమ్మిని చేశారు. వారి మాటలు నమ్మి నికృష్టపు హత్యాకాండకు ఒడిగట్టారన్న దురభిప్రాయంతో తిరుగుబాటు వీరుడును సిసలైన దేశభక్తులు కూడా చిన్నచూపు చూచారు. కానీ వాస్తవం వేరు. అసాంఘిక శక్తులను విడిపించింది సిపాయిలు కాదు. వారు సహచరులను 85 మందిని మాత్రమే తీసుకుని పోయారు. అర్ధరాత్రి తరువాత ఊరి జనం జైలుపై పడి ఖైదీలను విడిపించుకుని పోయారు. సర్కారీ వారి విచారణలో జేమ్స్ డోరిట్ అనే ఆంగ్లేయుని సాక్ష్యమే ఇందుకు రుజువు. అల్లరి మూకల విధ్వంసానికి యూరోపియన్లే కాదు, భారతీయ సిపాయిలు కూడా బలైనారు. ఊరి జనమంతా ఇంగ్లీషు వాళ్లను మాత్రమే చంపారని అనడం తప్పు. నేరగాళ్లు చేసిన తప్పుకు సిపాయిలు తప్పు చేశారు అనడం సరికాదు. కంపెనీ రాజ్యానికి రోజులు చెల్లాయి అని చెప్పి మమ్మల్ని వెళ్ళిపోమ్మన్నారని వారించారే తప్ప వాళ్ళు మాపై దాడి చేయలేదు అని కర్నల్ మెకంజీ తన గ్రంథంలో స్పష్టంగా చెప్పాడు. వెళ్ళబోయే ముందు 11వ పదాతి దళానికి చెందిన ఇద్దరు సిపాయిలు ఇద్దరు దొరసానులను వారి పిల్లలను కార్బైనర్ బారక్స్కు క్షేమంగా చేర్చారు. ఆ తరువాత తమ నేస్తాలతో వెళ్ళిపోయారు అని the Indian Mutiny Act 1857 గ్రంథం 49వ పేజీలో జీబీ మల్లేశన్ రాసింది చదివితే తిరుగుబాటుదారులు ఎంతటి సంస్కారంతో వ్యవహరించింది అర్థమవుతుంది. లెఫ్టినెంట్ సర్ హ్యూ గౌగ్కు అతని కింద పనిచేసే భారతీయ ఆఫీసర్ రేపు సిపాయిలు జైల్లో ఉన్న 85 మంది సిపాయిలను విడిపిస్తారట అని చెప్పాడు. ఆ విషయము హ్యూగ్ కర్నల్ స్మిత్కు చెప్పాడు. కానీ అతను నమ్మలేదు. లెఫ్టినెంట్ హ్యూగ్ను అల్లరి మూకలు కత్తులతో వెంటాడితే మన సిపాయిలు రక్షించి ఇంటికి చేర్చి ఇక మాకు సెలవిప్పించండి అన్నారట. తనతోనే ఉండిపోమ్మని గౌగ్ ఎంత చెప్పినా సిపాయిలు వినకుండా తిరుగుబాటు శ్రేణుల్లో కలిసిపోయారు అని ప్రత్యక్ష సాక్షి ఫీల్డ్ మార్షల్ లార్డ్ రాబర్ట్స్ తన సుప్రసిద్ధ గ్రంథములో పేర్కొన్నారు. తిరగబడిన సమయములో సిపాయిలు ఎగబడి తెల్లవాళ్ల గొంతులు కోశారు. మానవతకు కట్టుబాటుకు విలువనిచ్చి నియమ నిబద్ధంగా మెలిగారు. పోల్చుకునేందుకు ఈ ఉదంతం ఒక్కటి చాలదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.